కోట్ల రూపాయలు ఇంటర్నేషనల్ మనీని ఇండియాకి తీసుకువచ్చి ఉపాధి కల్పిస్తూ కాఫీని ఒక ప్యాషన్గా చేస్తూ ఇంకా ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నారు. అవి చేయటమే కాకుండా సమాజ సేవలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. ఆ ఉద్దేశంలో భాగంగా మన గుంటూరు పార్లమెంటులో లార్జ్ సిఎస్ఆర్ ప్రాజెక్ట్స్ తీసుకునే విధంగా కలవడం జరిగింది. తప్పనిసరిగా కొన్ని రోజుల్లో మేము అనౌన్స్ చేస్తాం ఏంటి వాళ్ళు చేసేవి అనేది. అయితే ఈరోజు ఇట్లా వెళ్తూ ఉంటే సర్ప్రైజ్గా అన్నా క్యాంటీన్లో ఆగితే పేదలకి ఎలాంటి భోజనం జరుగుతుందో చూద్దామని వచ్చాం మేము. ఇది యాక్చువల్గా సర్ప్రైజ్గా. మరి ఇప్పుడు చూస్తే 5 రూపాయలకి కాఫీ టీ తాగాలంటే కూడా 20 రూపాయలు అయ్యేటువంటి ఈ రోజుల్లో 5 రూపాయలకి కడుపు నిండా 5 రూపాయలకే మంచి భోజనం ఇప్పుడు తిని చూసాము, చాలా బాగుంది. చక్కటి భోజనం క్వాలిటీతో ఇంపార్టెంట్. ఆఖరికి అంటే ఇంపార్టెంట్ ఆ వాష్ బేసిన్ కూడా ఎంత నీట్గా ఉంది అనేది చాలామంది మనం కళ్యాణ మండపాలు వాటిలోకి వెళ్తే కూడా అంత నీట్గా ఉండదు. అంత నీట్గా చక్కగా చేశారు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ కానీ, అదేవిధంగా అక్షయ ఫౌండేషన్ కదా, అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళు కానీ, అదేవిధంగా అన్నదాతలు చాలామంది డబ్బులు ఇచ్చిన విధానం కానీ, ఇవన్నీ చూస్తే చాలా ఆనందంగా ఉంది.
అక్షయ పాత్ర.
పేదవాళ్ళకి ముఖ్యంగా పొద్దున్నే ఇంటి నుంచి బయటకు వచ్చి వర్క్ చేసుకునే వాళ్ళకి మధ్యాహ్నం పూట ఇది ఒక వరం లాంటిదని నేను కోరుకుంటా ఉన్నాను.
Okay.
Thank you.